షిర్డీ విమానాశ్రయంలో హైదరాబాద్ నైట్ ల్యాండింగ్ విమాన సర్వీసు ప్రారంభమైంది. హైదరాబాద్ నుంచి వచ్చిన మొదటి ఇండిగో ఎయిర్లైన్స్ విమానానికి వాటర్ సెల్యూట్తో సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. బీజేపీ మాజీ ఎంపీ సుజయ్ విఖే ప్రయాణికులకు పూల బొకేలు, సాయిబాబా ప్రసాదం అందించారు. నైట్ ల్యాండింగ్ సౌకర్యంతో దక్షిణాది నుంచి వచ్చే సాయి భక్తులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. బాబాను సందర్శించి ఒకే రోజులో తిరిగెళ్లే వీలు కల్పిస్తుంది. షిర్డీ విమానాశ్రయంలో నైట్ ల్యాండింగ్ కోసం ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తున్నామని, ఎన్నాళ్లకు నిరీక్షణ ఫలించిందని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది నైట్ ఫస్ట్ ఫ్లైట్ లో మేము వచ్చాము. ఇక్కడ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా స్వాగతం పలికారు, బాబా ప్రసాదం కూడా ఇచ్చారు. మనకు టైం చాలా ఎంతో సేవ్ అయింది. మనం పొద్దున్నే ఉదయం మార్నింగ్ కాగడ హారతి కూడా చేరుకునే టైం చాలా సేవ్ అవుతుంది. చాలా బాగుంది.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అండ్ నైట్ ఫ్లైట్ ఉండడం వల్ల వర్కింగ్ ఎంప్లాయీస్కి, మిగతా వాళ్ళకి బాగా బెనిఫిట్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓం సాయిరామ్. సో ఇవాళ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్కి వచ్చామండి. So we landed at nine o'clock and దర్శనం అయింది in two hours and so we had enough time for darshan. దర్శనం బాగా చేసుకున్నాము. మధ్యలో అటు శని శింగణాపూర్ అవి కూడా రావడానికి కన్వీనియంట్గా ఉంది. So night flight is very convenient for us. So we're able to do complete our darshan in one day and leave in one day.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఇంతకుముందు షిరిడి వచ్చినప్పుడు ఒక నైట్ అంతా స్టే చేయాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఈ నైట్ ల్యాండింగ్ వల్ల so I I will save my time. నా టైం సేవ్ చేసుకుంటున్నాను.
హాయ్ అండి, నా పేరు నరీషా. మేము హైదరాబాద్ నుంచి షిరిడి వచ్చాము. ఎవ్రీ టైం వచ్చినప్పుడు ట్రైన్లో రావాల్సి ఉండేది, చాలా టైం పట్టేది. సో నైట్ టైం ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఇప్పుడు దీనివల్ల మా టైం చాలా సేవ్ అవుతుంది. సో మేము ఇంటికి కూడా చాలా త్వరగా వెళ్ళగలుగుతున్నాము. మార్నింగ్ టైం ఆఫీస్కి కూడా రీచ్ అవ్వగలుగుతాం.
Oh, I think it's uh, this is the first time that I've come to Shirdi, so I'll have to still experience a lot. Uh, I'll have to see how it goes. But uh, I didn't know that this is the first flight in the night here, so I'm glad I was a part of it. Thank you.